వేల సంవత్సరాలుగా ఒక సాంప్రదాయం ఉంది. పండుగలప్పుడు, పర్వదినాలప్పుడు మనకు కావలసిన వాళ్లకు, కుటుంబ సభ్యులకు, లేదా మన కోసం పనిచేసే వాళ్లకు, మన గురించి మంచిగా ఆలోచించే వాళ్లకు ఇంటికి పిలిచి బట్టలు పెట్టే సాంప్రదాయం ఒకటి ఈ గడ్డ మీద ఎన్నో వేల సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. ఆ సంప్రదాయాన్ని అనుసరించే గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా క్రిస్మస్ పర్వదినాన క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని క్రిస్టియన్ సోదరులు పాస్టర్లకు బట్టలు పెట్టిన కార్యక్రమం ఆ రోజు చేసినాము. అలాగే ఉగాది పర్వదినాన మన దేవాలయాల్లో పూజలు చేసే అర్చక స్వాములకు, అలాగే రంజాన్ పర్వదినాన మసీదుల్లో మౌజన్లకు వాళ్ళకు కూడా ఆ రోజు నేను బట్టలు ఇచ్చే సాంప్రదాయం ఆ రోజు కొనసాగింది. బట్టలు ఇస్తున్నాము అంటే వాళ్ళందరూ కూడా మన కుటుంబ సభ్యుల్లాగా భావిస్తున్నామని ఈ సాంప్రదాయాన్ని మళ్ళీ కొనసాగించాలని చెప్పి ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి పండుగ మనకు క్రిస్మస్ పండుగ వచ్చింది కాబట్టి మన పాస్టర్లందరికీ కూడా పిలిచి వారికి గౌరవించి నమస్కరించి బట్టలు పెట్టడం జరిగింది. మన రాజ్యాంగంలో అన్ని మతాలు అన్ని కులాలను సమానంగా చూసే రాజ్యాంగం మనం రాసుకున్నాం. ఎవరు పెద్ద కాదు, ఎవరు చిన్న కాదు, ఎవరి మత స్వేచ్ఛ వాళ్ళకుంటుంది. చట్టాన్ని అనుసరించి అందరూ కూడా రాజ్యాంగానికి లోబడి ఎవరి సాంప్రదాయాలను వాళ్ళు అనుసరించే హక్కు, రాజ్యాంగబద్ధమైన హక్కు మనకు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిండ్రు. కాబట్టి మహబూబ్నగర్ పట్టణంలో అన్ని మతాలను అనుసరించే వాళ్ళు, అన్ని ధర్మ పద్ధతులను అనుసరించే వాళ్ళు అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఎవరి పద్ధతిని వాళ్ళు ఆచరించుకుంటూ స్నేహపూర్వకంగా మెలగాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అందుకే ఈ సాంప్రదాయాన్ని, ఆ రాజ్యాంగాన్ని గౌరవించే వాటిలలో ప్రజాప్రతినిధిగా మేము ఉంటాం కాబట్టి ఆ స్ఫూర్తిని తీసుకొని ఈరోజు మన క్రిస్టియన్ సోదరులకు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. తర్వాత ఉగాది రోజు ఉగాది పండుగ పురస్కరించుకొని మన అర్చక స్వాములకు కూడా ఇదే రీతిన సత్కరించుకొని గౌరవించుకుంటాం. రంజాన్ పండుగ అప్పుడు మౌజన్లను కూడా ఇదే రీతిగా సత్కరించుకొని గౌరవించుకుంటాం. మీడియా మిత్రులకు ఒక విషయం చెప్పదలుచుకున్నా, నన్ను కలవడానికి ఎవరైనా వచ్చినా మర్యాదపూర్వకంగానో స్నేహపూర్వకంగానో బోకేలో, దండలో లేదా స్వీట్లో తీసుకొస్తూ ఉన్నారు. నేను వారికి మీడియా ద్వారా అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇప్పటి నుంచి దయచేసి మీరు ఎవ్వరు కూడా నన్ను కలవడానికి వచ్చినప్పుడు బోకేలు కానీ, స్వీట్స్ కానీ, దండలు కానీ ఇటువంటివి ఏవి తీసుకురావద్దని చెప్పి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఒకవేళ మీకు గుర్తుగా ఉండాలనుకుంటే లేదా గౌరవప్రదంగా ఏదైనా ఇవ్వాలనుకుంటే ఏదైనా చిన్నపిల్లలు చదువుకునే పుస్తకం కానీ లేదా ఏదైనా నోట్బుక్ కానీ ఇస్తే దాన్ని మన ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు మళ్ళీ వాటిని తిరిగిచ్చే ఒక సాంప్రదాయాన్ని నెలకొల్పుకుందాం. విద్యను ఎంకరేజ్ చేసినట్టు ఆ పిల్లలకు ప్రోత్సాహం ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి దయచేసి మీడియా మిత్రుల ద్వారా ఒకవేళ ఏదైనా తీసుకొచ్చి గుర్తుగా ఇవ్వాలనుకుంటే మాత్రం పిల్లలు చదువుకునే పుస్తకాలు, రాసుకునే నోట్బుక్లు లేదా వాళ్ళ చదువుకు ఉపయోగపడేది ఏదైనా సరే 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు, ఏదో ఒకటి ఇవ్వడానికి ఇస్తే వాటిని సద్వినియోగం చేసి మన పిల్లల కోసం వాటిని మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇది గుర్తుంచుకొని వచ్చే 5 సంవత్సరాల్లో మహబూబ్ నగర్లో విద్యకు మన వంతు తోడ్పాటును అందించాలని చెప్పి మా తరఫున పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు కూడా కోరుకుంటా ఉన్నాం.
Audio Jungle.